అగో ఇంకా కోసుడు కాలేదానే?
అయిపోయింది అక్క. నువ్వు బయటకు ఎందుకు వచ్చినావే అక్క?
చదువుకుందామని వచ్చిందే.
నీ చదువుడు అయిపోతే ఇద్దరం కలిసి వంట చేద్దామే.
సరే, అన్నొచ్చే టైం అయింది, తొందరగా కానీ.
అయిపోయిందా నీది?
అయిపోయినట్టే.
అవునే అక్క, ఈసారన్నా జాబ్ కొడతావా లేకపోతే మళ్ళీ ఎప్పటి లెక్కనైనా?
జాబ్ ఖచ్చితంగా కొట్టాలనే, అదే నా ఏం.
అక్క ఇక్కడ కూర్చోవే ఒక నిమిషం.
చెప్పే.
అక్క నువ్వేమనుకోనంటే నీకు ఒక ముచ్చట చెప్తానే.
ఏంటిది, ఏమైనా లవ్లో పడ్డావా ఏంది?
నీ అవ్వ నా గురించి కాదా, అన్నకి పెళ్లి చేద్దాం అనుకున్నాం.
మరి చెప్పు. నేను ఎప్పటి నుండో అనుకుంటానే అన్నకు పెళ్లి చేయాలని, ఇంకా నువ్వు కూడా అన్నావు. ఇద్దరం కలిసి అడుగుదాం, సరేనా?
సరేనే, ఇప్పుడు అన్న వచ్చినాక అడుగుదాం మరి.
ఖచ్చితంగా అడుగుదాం.
అగా అక్క అన్న వచ్చిండే. అన్న ఇక్కడ రారా,
అన్నయ్య.
ఏంది?
కూర్చోరా.
అయిందా నీ చదువు?
అయిపోయిందన్న.
ఇంకెన్ని రోజులు చదువుతావే? అబ్బా నువ్వైతే చదువుతున్నావు కానీ నాతోటైతే కాదే.
ఇది ఒక్కటి చదివినంటే నీకు జాబ్ వస్తుందిరా.
తొందర జాబ్ ఏదో తెచ్చుకోవే.
తెచ్చుకుంటాను.
అన్న నీకు ఒకటి చెప్పాలిరా మేము.
అవునరా, నువ్వైతే ఏమనుకోవద్దు మరి.
మీరు చెప్తే నేనెందుకు అనుకుంటానే, చెప్పు మరి.
అది కాదురా అక్క, నేను నీకు పెళ్లి చేయాలనుకుంటున్నాం రా.
ఇప్పుడు నా పెళ్ళికి తొందర ఏమొచ్చింది? మీ పెళ్లి కాకుండా నేను పెళ్లి చేసుకుంటే ఎట్లుంటుంది చెప్పు. ఫస్ట్ మీ పెళ్లి చేస్తా నేను, ఆ తర్వాతనే నా పెళ్లి గురించి ఆలోచిద్దాం.
మేము చిన్నోళ్ళం రా, ఫస్ట్ నువ్వు చేసుకో, తర్వాత మాకు చెయ్యరా.
అరే నువ్వు ఇంటికి పెద్దోనివిరా, నువ్వు పెళ్లి చేసుకుంటే వదినమ్మ వస్తుంది, మాకు కూడా అమ్మ లేని లోటు తీరుతుందిరా.
ఇవాళ రేపు పెళ్ళిళ్ళు ఎట్లున్నాయో చూస్తున్నావు కానీ ఇప్పుడు నేను పెళ్లి చేసుకుంటే ఆ వచ్చే టైమే మిమ్మల్ని నా లెక్క మంచిగా చూసుకుంటుందో చూసుకోదు. ఇప్పుడు ఎందుకే నాకు పెళ్ళి? ముందు మీరిద్దరు పెళ్లి చేసుకోండి, ఆ తర్వాత నేను చేసుకుంటానే.
అందరు అట్లా ఉండర్రా, వచ్చేటామెను మేము మంచిగా చూసుకుంటాం, అప్పుడు ఆమె కూడా మా దాంట్లో కలిసిపోతుంది.
అబ్బా ప్లీజ్ చేసుకోరా మా కోసం అన్నా.
నువ్వు మాత్రం అట్లా అనుకోకురా, చేసుకోరా.
ఆమె ఎట్లుందో మేము మార్చుకుంటాం రా.
అబ్బా ఒప్పుకోరా, ఒప్పుకోరా.
అబ్బా ప్లీజ్ రా, ఒప్పుకోరా.
అబ్బా సరే మీ ఇష్టం, నువ్వు ముందు చదువుకో, చదువుకొని ఆ ఉద్యోగం మీద కొట్టు. నువ్వు పోయి.
ఏమైందిరా అన్నా, ఏం ఆలోచించుకుంటూ కూర్చున్నావు?
ఏం లేదు, ఫోన్ చూస్తున్నా.
ఏం ఆలోచిస్తున్నావు?
ఇంకేం ఆలోచిస్తాడు, కొత్త పెళ్లి కొడుకు అయింది కదా.
ఏ ఏంది?
నిజం చెప్పురా.
చెల్లె.
అక్క.
ఏమైంది?
ఏం లేదక్క, ఇప్పుడు అమ్మ నాన్న మనతోటి ఉంటే ఎంత సంతోషంగా ఉంటుండనే.
బాధపడకు చెల్లె.
ఇప్పుడు వదినమ్మ వస్తాయి కదా, మన అమ్మ వచ్చినట్టే.
అగో గీలేంది ఇల్లంతా దులుపుతుండ్రు, ఏంటిదో అడుగుతా. ఏంటి నీల్మా ఇల్లంతా దులుపుతాలు, మీ అక్కకి ఏమైనా జాబ్ వచ్చిందా?
జాబ్ ఏంటే జాబు, అంతకు మించి సంతోషం. మా అన్న పెళ్లి చేసుకుంటున్నాడు, మా ఇంటికి మా వదిన వస్తుందే.
వదినేందే, మా ఇంటికి మా అమ్మ వస్తుంది.
ఓహో, మీ ఇంట్లో పెళ్ళా, సరే సరే.
మగ్గులు, మొలదారాలు, దివాన్లు, అద్దాలు.
ఏం తీసుకుందామే అక్క?
వదినకి టిక్లీలు తీసుకుందాం.
సరే.
మంచి తీసుకోవే.
ఇగో ఇది కూడా ఒకటి తీసుకోవే.
ఆ బాగుంది. ఇంకొకటి.
ఇగో ఇది ఒకటి బాగుంది.
ఇది పెట్టుకుంటే మెరవాలే. ఎంతమ్మా ఇవి?
10 రూపాయలు.
ఒకటి 10 రూపాయలా? సరే.
వదినా, వదినా, వంట అయిందా?
ఆరా. ఇగో అయితంద్రా.
అబ్బా ఆకలి అవుతుంది వదినా, తొందర చెయ్యు.
అబ్బా ఒక్క 5 నిమిషాలు.
అబ్బా ఇది ఆకలికి తట్టుకోనే తట్టుకోదు.
ఏది అన్నం అవుతుందిరా అబ్బా, అప్పటిదాకా జామకెళ్ళి తినండి.
అబ్బా వద్దు వదినా.
అబ్బా ప్లీజ్, అన్నం అయితే తినుండు.
అబ్బా, నాకు వచ్చే ఆమె మా చెల్లెలని మంచిగా చూసుకుంటే చాలనుకున్నా, కానీ అంతకన్నా ఎక్కువ మా అమ్మలాగా చూసుకుంటుంది. ఎప్పటికీ వీళ్ళు ఇట్లనే ఉంటే నాకు అంతకంటే ఇంకేం కావాలి.
అరే అన్న ఎటు వెళ్తున్నావురా?
ఎట్లేదా బయటకు వెళ్తున్నా.
సరే ఇక్కడ కూసో, ఇంట్లో కరెంట్ లేదు కానీ ఇక్కడ కూసో, బయట చల్లగా ఉంది.
సరే.
ఇగో ఈ జామకాయలు అయితే తిను.
చాలేవే, ఇన్ని రోజులు మనమే తినిపించినాం, ఇప్పుడు వదిన తినిపిస్తుంది.
సరే తీయే.
తినిపి వదిన.
ఐషు, నువ్వు మా చెల్లెల్ని ఎట్లా చూసుకుంటావు అని మస్తు టెన్షన్ పడ్డా. కానీ నువ్వు వాళ్ళని చాలా బాగా చూసుకుంటున్నావు. వాళ్ళు చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు లేకుండా పెరిగారు. వాళ్ళకి అన్నీ నేనే అయి పెంచిన. వాళ్ళు చాలా చిన్న పిల్లలు. వాళ్ళకి తెలిసి తెలియక ఏదన్నా అంటే నువ్వు తప్పుగా అర్థం చేసుకోకు. నువ్వే పెద్ద మనసు చేసుకొని వాళ్ళని క్షమించు, సరేనా?
ఏంటండి అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాను? అమ్మ నాన్న లేకుంటే ఏంది, మనం లేమా? ఇన్ని రోజులు మీరు చూసుకున్నారు, ఇక ముందు నుంచి నేను చూసుకుంటా. వాళ్ళు నా ఆడపడుచులు కాదు, నా బిడ్డల్లా నేను చూసుకుంటా. సరే అండి, పదండి అన్నం తిందురు.
నీలిమా, ఓ నీలిమా,
ఏంటిదే?
ఏం చేస్తుండ్రు?
ఏం లేదు, ఇగో టమాటా పచ్చడి చేద్దామని ప్రిపేర్ చేసుకుంటున్నాం అన్ని.
అబ్బా, అంతా మీరే పని చేస్తారా? మీ వదినకి ఏం పని చెప్పకుండా?
ఏమో వదిన కొత్తగా పెళ్ళైంది కావేం చేస్తుంది, మేము ఉన్నాం కదా చేయడానికి.
మీ వదిన ఉండంగా మీరు గట్ల పని చేస్తే ఊరోళ్ళంతా ఏమనుకుంటారు? మీ వదిన మిమ్మల్ని టార్చర్ పెడతాను అనుకోరా?
మా వదిన మమ్మల్ని ఎట్లా చూసుకుంటుందో మాకు తెలుసు, మేము మా వదినని ఎట్లా చూసుకుంటున్నామో మా వదినకు తెలుసు.
ఊరోళ్ళ గురించి మాకు సంబంధం లేదు. అయినా మీలాగా ఆలోచించే వాళ్ళు ఉంటే కాపురాలు కూలిపోతాయి.
అయినా నాకెందుకు, మీ వదిన మీ ఇష్టం.
రావే అక్క, టైం అంతా వేస్ట్ అయింది. దాన్ని చేయబట్టి.
వదినా, నీకైతే మా వల్ల ఇబ్బంది అయితే లేదు కదా?
ఏచి, అదే మాట ఇబ్బంది ఏంది?
అదేం లేదు వదినా, పొద్దున ప్రవళిక వచ్చింది. అందుకనే తనేమన్నదంటే ఊరోళ్ళు గిట్ల మాట్లాడుకుంటారు, మేమే పని చేస్తానమని, నువ్వు పని చేత్తలేవని ఇవన్నీ మాట్లాడింది వదినా.
అయినా ఊరోళ్ళు అన్నప్పుడు 10 మాటలు మాట్లాడతారు. ఊరోళ్ళ గురించి మనకెందుకురా, వాళ్ళు అంటూ పోతారు, మనం వింటూ పోవాలి అంతే. మనం ఎట్లున్నామో మనకు తెలియదా?
నేను కూడా అదే చెప్పిన వదినా.
మీరు అవన్నీ ఏం పట్టించుకోకండి, నేను కూడా అట్లా ఏం పట్టించుకోను, సరేనా?
సరే వదినా.
సరే వదిన. అవునే అక్క, వదిన చిన్ని రోజులైతుంది కదా, మన ఊరి గుడికి తీసుకెళ్ళలేదు. రేపు పోదామా పొద్దున?
వెళ్దామే.
సరేనా? అన్నయ్య కూడా చెప్దాం, సరేనా?
చెప్పి వెళ్దాం. మరి మా చీరలు ఏం కట్టుకుందాం?
మొన్న ముగ్గురం సేమ్ చీరలు తీసుకున్నాం కదా అక్క, అవి కట్టుకొని పోదాం.
అబ్బో, వీళ్ళు ముగ్గురు ఒక్క కలర్ చీరలు కట్టుకొని పోతారు కదా, వీళ్ళు అక్క చెల్లెలా అది నా మరదలా?
దేవుడా, మేము ఎప్పటికీ ఇలాగే కలిసిమెలిసి ఉండేలా చూడు తండ్రి.
ఎవరి దిష్టి మాకు తగలకుండా చూడు.
వదినా, నువ్వు ఇంటికెళ్ళు, మా ఫ్రెండ్ని కలిసి వస్తా నేను, సరేనా?
సరేరా, తొందర రండి.
సరే.
జాగ్రత్త వదినా.
రాధిక, ఒక్క నిమిషం.
ఏం చింటూ?
రాధిక, నీ రోజు నుంచి నువ్వు వెంటబడుతున్నా, ఒక్కసారి కూడా నన్ను పట్టించుకుంటలేవు ఏంటి? ఒక్క నిమిషం నేను చెప్పేది విను రాధిక.
ఏంటి చింటూ నువ్వు చెప్పేది నేను వినేది? నడి రోడ్డు మీద ఆపి.
ఏంటి రాధిక, నీ రోజు నుంచి నువ్వు వెనుకబడుతున్నా కూడా నన్ను చూసి చూడనట్టు వెళ్ళిపోతున్నావు, అసలు పట్టించుకోవట్లేదు.
ఏం చింటూ లవ్వా? నీకు జాబు ఉందా? జాబు రావడానికైనా చదువుకున్నావా? నిన్ను పెళ్లి చేసుకుంటే ఏం పెట్టి పోషిస్తావు?
నిన్ను పోషించడానికి జాబే కావాలనా? నేను ఏదో ఒక పని చేసి నిన్ను హ్యాపీగా చూసుకుంటా.
ఏదో ఒక పనా? నేను జాబు ఉన్నాయననే పెళ్లి చేసుకుంటా.
నువ్వైనా చెప్పు నీలిమ మీ అక్కకి.
దానికి చిన్నప్పటి నుంచి జాబ్ చేయాలని ఒక కల. అది జాబ్ ఉన్న అబ్బాయినే పెళ్లి చేసుకుంటదంట. దానికి నేను ఏం చేయలేను.
రావే జరుగు.
నన్ను కాదంటావు.
వాళ్ళు సంతోషంగా ఉండుడు నాకు ఇష్టం లేదు.
నాకైతే అస్సలకే ఇష్టం లేదు.
మరి ఏం చేద్దాం?
అక్క గిట్లా వచ్చినావు, పని తీరిందా?
తీరింది కానీ నువ్వు ఉడుస్తాను, మీ ఆడబిడ్డలేరి?
వాళ్ళ ఇంకా లేవలేదురా, పండుకున్నారు. అయినా రోజు వాళ్ళే చేస్తాను కదా, ఇవాళ ఒక్కరోజు నేను చేస్తే ఏమైతుంది?
అసలు వాళ్ళు రోజెందుకు పని చేస్తారు తెలుసా?
ఎందుకు?
నిన్ను బుట్టలు వేసుకొని నీకు రావాల్సిన ఆస్తి వాళ్ళు తీసుకుందామని.
అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
మీ ఉన్న ఇద్దరు ఆడబిడ్డలకు పెళ్లి చేస్తే ఉన్న ఆస్తి అటు పోతుంది, నీకే మిగులుతుంది, నీ పిల్లలకే మిగులుతుంది. ఏమో ఇక నీ ఇష్టం, నీ మంచి కోసం చెప్పిన.
రాధిక, ఏయ్ నీలిమా, ఏమైందే మహారాణులాగా అన్నారు? ఇంకా పనులను ఎవరు చేస్తారు అనుకుంటాను?
ఏమైంది వదినా?
అబ్బా, 2 రోజులు మురిపించిండ్లు, వదినా మేము ఇది చేస్తాం, వదినా మేము అది చేస్తామని. ఏదే మీ చేసుడు? ఇప్పుడు ఏ టైం అవుతుంది? ఇంతసేపటి దాకా పడుకున్నారు. ఛీ! అయినా కొత్తగా పెళ్ళైంది, ఆ అన్న వద్దకు ప్రవేశించాలని ఏం లేదా మీకు? మీకు చెప్పాలనా నేను? ఎటన్నా పోతేంది ఓ 4 రోజులు ఏమైనా ఇంట్లో పడి చేస్తారు. ఏదైనా మాట్లాడుకుందామన్నా మీరే, ఏదైనా చేద్దామన్నా మీరే. అన్నా వదిన అనుకుంటే ఎప్పుడు మీద పడుకుంటూనే ఉంటారు. ఇంత పెద్దోళ్ళు నేను చదువుకుంటాను, మీకు తెలియదా అనే? ఛీ, మీ బతుకు జేడా. అయినా ఇంకెన్ని రోజులు మా ఇంటి మీద పడి ఉంటారే? మా ఆస్తి కోసం చూస్తానులా ఏంది? ఆ మీ అన్ననంట పొలాలు ఆస్తులు అమ్మి మీకు పెళ్లిళ్ళు చేస్తాడంట. ఏయ్, మీకు మంచి మర్యాదగా చెప్తానా, మీ అన్న అచ్చుడితోనే మేము హాస్టల్లో పోతామన్నా, మేము ఇంట్లో ఉండం, మేము చదువుకోవడానికి వేరే కాడికి పోతామని నువ్వు చెప్పాలి. అర్థమైతుందా? మీరు నా ఇంట్లో కనబడద్దు. మీరు మా ఇంట్లో ఉన్నారనుకో, మీ అన్నని చంపి వారెత్తా నేను.
లేదు,
అర్థమైతుందా?
వద్దు వదిన.
వద్దు వదినా.
ఆ మీ అన్నయ్య నేను సంతోషంగా ఉండాలంటే మీరు వెళ్ళిపోవాలి. మీ అన్న అచ్చుడితోనే ఇదే మాట చెప్పాలి. అర్థమైందా? లేదంటే నేను ఏం చేస్తా చూడండి.
అక్క, ఏంది ఇది మనకి?
వదిన ఇట్లా మారుతుంది అనుకోలేదు.
అవునే అక్క,
అన్న కూడా చెప్పిండు,
మనమే వినలేదే అప్పుడు.
మనం పెళ్లి చేసి తప్పు చేసినామా అనే. అన్నకు ఈ విషయం తెలియద్దే.
సరేనే అక్క, మనం హాస్టల్కి పోదామని చెప్పుదామే అన్నయ్యకి.
చెప్దామే.
అక్క, మన వల్ల వాళ్ళిద్దరికి గొడవలు రావద్దే అక్క.
అవునే, వాళ్ళిద్దరు సంతోషంగా ఉంటే చాలు, అదే మనకు.
సరేనే, అన్న వచ్చినాక ఏదో ఒకటి చెప్పి పోదాం మనం హాస్టల్కి.
చెప్దామే.
ఐషు, కొన్ని మనుషులు తీసుకురా.
తెస్తున్నా.
ఏరి చెల్లెలేరి?
ఉన్నారు, లోపల చదువుకుంటాను.
ఎప్పుడు వచ్చినావు అన్నయ్య?
ఇప్పుడే వచ్చిందా?
అన్నయ్య, మీకు ఒక విషయం చెప్పాలి.
ఏమైంది చెప్పు.
మేమిద్దరం హాస్టల్కి వెళ్దాం అనుకుంటాం అన్నయ్య.
ఏంది హాస్టల్ కా? ఇంత మంచిగా ఇల్లుండంగా హాస్టల్కి ఎందుకే?
లేదన్నయ్య, మేము వెళ్తాం. అక్కడ చదువుకునేది బాగుంది.
ఇప్పుడు జాబ్ వచ్చేది కూడా ఉంది. ప్లీజ్ అన్నయ్య.
అరే రాధిక, అట్లా అనకురా. చిన్నప్పటి నుంచి మీరు లేకుండా నేను ఒక్క రోజు కూడా ఉండలే. ఇప్పుడు మీరు హాస్టల్కి పోతే నేను ఎట్లుండాలిరా?
అది కాదన్నయ్య, నీకోసం వదిన ఉంది కదా.
లేదండి,
ఎంత నేనున్నా మీరున్న లోటు నేను తీర్చగలనా?
నిన్ను చూసి
అయినా చిన్నప్పటి నుంచి మీరు కలిసి ఉన్నారు. ఇప్పుడు లోకం చూస్తే మీ అందరు నేను విడదీసిన అనుకోరా? హాస్టల్ వద్దు ఏమొద్దు, మీరు ఇంట్లోనే ఉండాలి. చెప్పండి.
చూసినా వదినా కూడా మీరు పోవడం ఇష్టం లేదు, ఇక్కడనే ఉండి చదువుకోరా. నిన్నెవ్వరు డిస్టర్బ్ చేయరు. నీకు ఆ రూమ్ లో కూర్చొని చదువుకో. నిన్ను ఎవరైనా డిస్టర్బ్ అయితే నాకు చెప్పు.
అది కాదన్నయ్య, మా మాట వినొచ్చు కదా ప్లీజ్ అన్నా.
ప్లీజ్ అన్నయ్య.
మీరు లేకుండా నేను ఉండలేనురా, వద్దురా.
అబ్బా.
అక్క ఒక్క నిమిషం అక్క.
ఏంటి తమ్ముడు,
మీ రాధిక వద్దంటే నా వెనుక పడుతుంది. మా ఇంట్లో ఎటువంటి అయినా ఒప్పుకోరు, మాతో లేచిపోదామని అంటుంది. మీరు చెప్పండి అక్క, ఒకసారి వాళ్ళ అన్నయ్యకి చెప్పండి.
అది ఇంత పని చేసిందా?
అవునా అక్క?
దాన్ని చూస్తే అసలు ఏం తెలియనట్టే ఉంటుంది, ఇంత నంగనాచిలాగా ఉంది. సరే నేను చెప్తలేనా దాని సంగతి.
సరే అక్క.
ఏయ్ రాధిక, ఏ రాధిక, ఏడున్నరే నువ్వు?
ఏమైంది?
మా పరువు ఇంకేం చేస్తాం అనుకుంటున్నావే? ఆ కాలేజీకి పోతానమని, ఆ ఎటు పోతానవే నువ్వు రోజు?
ఏమైంది వదినా?
అసలు ఏం చేస్తాం అనుకుంటాలే? ఆ మీ అన్న చిన్నప్పటి నుంచి కష్టపడి సాధిండు కాదు మిమ్మల్ని.
ఏమైందో వదినా?
సిగ్గులేని మొఖాలు. ఏం చెప్పినావని ఉన్న పెళ్లి చేసుకుంటా మనం బారిపోదామన్నావంట. ఇదేనా మీ అన్న మీకు పెంపకం నేర్పింది?
లేదు వదినా.
ఛీ, మీకు ఎన్ని మాటలని ఇంకా సిగ్గత్తలేదు కదనే. నా ఇంట్లోకి వెళ్ళి పోక ఇంకా కూర్చొని తింటానులేందే. మమ్మల్ని ప్రశాంతంగా ఉంచరా మీరు? ఛీ, ఏం బతుకులే మీ. నడవండి పోండి.
ఏంది ఎడవసరం నీలిమా, అదిగా అగు చెల్లెళ్ళేరే.
వాళ్ళు నేను ఎంత చెప్పినా వినకుండా హాస్టల్ కని పోయిండ్లు.
ఏంది హాస్టల్కి వెళ్ళరా? నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా హాస్టల్కి ఎట్లా పోతారే?
నీకు నేను ఫోన్ చేస్తాను కూడా చూసిన, వాళ్ళు చేయనీయలేదు. మళ్ళీ నువ్వు వస్తే ఆపుతావని వాళ్ళు వెళ్ళిపోయిన్లు అప్పుడే.
ఎంత పని చేశారు అసలు వాళ్ళకి ఇక్కడ ఏమి పని జరిగిందని ఎందుకు పోయింది అట్లా?
ఏమో నాకు కూడా తెలియదు. నేను కూడా ఆపడానికి బాగా ట్రై చేసిన కానీ ఆగలేదు.
సరే ఇక చదువుకొని జాబ్ కోసం చిన్నప్పటి నుంచి కలలు కన్నదిగా, కానీ దాని ఇష్ట ప్రకారమే కానీ.
అక్క.
బాగున్నావారా?
ఆ బాగున్నా అక్క. మీ ఆడబిడ్డలు పోయినాక మనసు సంతోషంగా ఉన్నావు కదా?
అవునురా, నిజంగానే మస్తు ప్రశాంతంగా ఉన్నా. నువ్వు చెప్పేవాటికే నా ఆస్తి పోకుండా కాపాడుకోగలిగిన.
దాందేముంది లే గాని, అవును మీ రాధికకి జాబ్ వచ్చింది నీకు తెలుసా?
ఆ? జాబా? అయినా అది చదివిన చదువుకు ఏ 5,000 10,000 జీతం ఇస్తాడు కావచ్చు, అంతకంటే ఎక్కువ ఎవరిస్తారు దానికి?
లేదక్క, అక్షరాల 70,000 జీతం.
70,000?
అవును, ఇన్ని రోజులు మీ ఇంట్లో ఉండి తినలేదా? ఇప్పుడు జాబ్ వచ్చిందని నీకు చెప్పిల్లా?
చెప్పలేదురా.
నువ్వు అయినా ఆమె జీతం ఎందుకు వదిలిపెడతావు? నువ్వు అడుగు.
నిజమేరా, అయినా చిన్నప్పటి నుంచి మా ఇంట్లో వాడి కూర్చొని తిన్నరు. వాళ్ళ అన్నయ్య చదువులక ఎన్నో డబ్బులు తలిగేసిండు. నువ్వు అన్నమాట కూడా నిజమే. నేను జీతం అడుగుట్లో తప్పేం లేదు. నేను ఇప్పుడే ఫోన్ చేస్తాను. హలో రాధిక,
ఆ వదినా.
ఎక్కడున్నావు?
డ్యూటీలో ఉన్నా వదినా.
అదేంది మరి నీకు జాబ్ వచ్చిన విషయం చెప్పలేదు?
మనం ఫోన్ చేసుకుని మాట్లాడుకుంటలేం కదా వదినా.
ఫోన్ చేసుకోకుంటే చెప్పే బాధ్యత లేదా నీకు? చిన్నప్పటి నుంచి మీ అన్నయ్య చదివిస్తుంటే ఆయన సంపద మీద బతకలేదా?
వదినా అది
అది కాదు ఇది కాదు, నువ్వు ముందు ఇంటికి వచ్చి జీతం పైసలు ఇచ్చిపో.
ఆ ఇంటికి నేను ఎప్పటికీ రాలేను వదినా. నీకు జీతం పైసలు కావాలంటే ఎంతో కొంత పంపిస్తా.
ఎంతో కొంత కాదు, నాకు నెలకు 40,000 పంపాలి నువ్వు.
40,000?
అవును.
సరే వదినా. చెల్లి, అన్న వదిన బాగా గుర్తుకొస్తున్నారే.
అక్క. నాకు కూడానే అక్క.
ఒకసారి వెళ్దామానే?
ఏమంటారోనే.
మళ్ళీ వదిన ఏమంటదో.
అదే కదనే.
అదొక భయం ఉంది.
మరి నీ ఇంట్లోకి రాకనే అన్నది కదనే, ఇప్పుడు పోతే మళ్ళీ ఎన్ని తిడుతుందో మనల్ని.
అవునే.
ఏంది ఇద్దరు అక్క చెల్లెళ్ళు తీరిక కూర్చొని మంచిగా ముచ్చట్లు పెడుతున్నారు, ఏంటి సంగతి?
ఏం లేదండి. ఏం లేదండి, అన్న వదిన బాగా గుర్తుకొస్తున్నారు.
దాంట్లో ఏముంది, వాళ్ళు గుర్తొస్తే ఒకసారి ఫోన్ చేసి మాట్లాడు.
అది కాదండి, నిన్ను లవ్ మ్యారేజ్ చేసుకునే సంగతి అన్నయ్యకి తెలియదు. ఫోన్ చేసినా ఇంటికి వెళ్ళినా కూడా అన్నయ్య ఎట్లా రియాక్ట్ అవుతాడో తెలియదు. అదే భయం అవుతుందండి.
సరే గాని ఈ విషయాలన్నీ పక్కన పెట్టు గాని నేను నిన్నొక విషయం అడుగుదాం అనుకుంటున్నా.
చెప్పండి.
నెల నెల నాకు వచ్చే జీతం నాకు వస్తుంది, అది ఎట్లా నేను ఇంటి ఖర్చులకు నేను ఖర్చు పెట్టబడుతుంది. మరి నీకచ్చే జీతం ఏం చేస్తున్నావు నువ్వు అసలు? ఒక్కసారన్నా కూడా నాకు ఇయ్యలే నువ్వు. ఆ జీతం అంతా ఏం చేస్తున్నావు?
ఏం లేదండి.
ఎందుకే ఏం లేదంటున్నావు? నాకు తెలియదు అనుకుంటున్నావు ఏంది? నేను నీ ఫోన్ పే చెక్ చేసిన, నెలకు 40,000 రూపాయలు దగ్గర దగ్గర 3-4 నెలల నుండి నువ్వు ట్రాన్స్ఫర్ చేస్తున్నావు. ఎవరికి ట్రాన్స్ఫర్ చేస్తున్నావు అవి?
అది మా అన్నయ్య పరిస్థితి బాగాలేదని మా వదిన ఫోన్ చేసి చెప్పింది. అప్పటి నుండి పంపిస్తున్నానండి.
ఏంటి, మీ అన్నకు పంపిస్తున్నావా? అసలు మీ అన్న ఒక్కసారి కూడా ఇంటికి ఫోన్ చేయడు. మన పరిస్థితి ఎట్లుందని కూడా ఒక్కసారి కూడా కనీసానికి ఇంటికి వచ్చి చూడడు. నీ గురించి కూడా అవసరం లేదు, కానీ నీ పైసలు మాత్రం మీ అన్నకు కావాలా? మీ అన్నకే పంపిస్తున్నావా లేకపోతే ఇంకొకరికైనా పంపిస్తున్నావా నువ్వు?
లేదండి, మా అన్నయ్యకే పంపిస్తున్నా.
నాకైతే నమ్మకం లేదు. మీ ఇద్దరు అక్క చెల్లెలు కలిసి ఏమైనా నాటకాలు ఆడుతున్నారు ఏంది?
నిజంగా మా అన్నయ్యకే పంపించిందండి.
ఏమో, నాకు మీ ఇద్దరిని చూస్తే నాకైతే నమ్మబుద్ధి అయితే లేదు. సరే, మీ అన్నకు పంపించిన అంటున్నావు కదా, సరే అక్కడికే వెళ్ళి అడుగుదాంపా.
ఇంటికా?
ఇంటికా?
ఏందే ఇంటికాయన గంత డౌట్ పడుతుర్రు? మీ అన్నకు పంపించిరా లేకపోతే ఇంకోరికన్నా పంపించిర్రా?
లేదండి.
మరి ఇంటికి పోదాంపా, అడుగుదాంపా అక్కడికే పోయి. పదనాడు. ఏం చూస్తున్నావు? వచ్చింది ఇల్లుని చూడడానికి అయింది. పిలువు మీ అన్నని.
అన్నయ్య, వదినా.
అన్నా, వదినా.
అరే చెల్లె, ఏమైపోయింది? ఇన్ని రోజులు ఎటుపోయింది? అసలు మీకు ఎన్నిసార్లు ఫోన్ చేసిందో తెలుసా? ఒక్కసారి కూడా ఫోన్ కలుతలేదు. అసలు ఏమైపోయింది?
ఈ ప్రేమలు చాలు గాని మొదలు మనం వచ్చిన పని ఏందో అడుగు.
ఏయ్, మా చెల్లెతో వచ్చి నువ్వెవరు ఎక్స్ట్రా మాట్లాడుతున్నావు?
నేనెవరో మీ చెల్లె చెప్తుందిలే.
అన్నయ్య, జాబ్ వచ్చినాక తను పరిచయం అయ్యిండు, మ్యారేజ్ చేసుకున్నాం అన్నయ్య.
నాకు చెప్పకుండా పెళ్లి కూడా చేసుకున్నావా? నేను మీకు అంత పరాయణ అయిపోయినా?
అది కాదన్నయ్య.
సారు మీ ప్రేమలు, ఇన్ని రోజులు లేని ప్రేమలు ఇప్పుడే వచ్చినాయి ఇక. సరే గాని మనం వచ్చిన ముచ్చటేంది, మీరు ఆడే డ్రామాలేంది? మనం వచ్చిన విషయం ఏందో మొదలది తేల్చు.
ఏమేం చెల్లె, అసలు ఏం ముచ్చట?
అది మనీ అన్నయ్య.
మనీయా? మనీ ఏంది?
అది కాదురన్నయ్య.
ఇగో ఈ డొంక తిరుగు ముచ్చట్లు ఎందుకు చెప్పు, వాళ్ళు ఎట్లా చెప్పరు, అడిగేదేదో నేనే అడుగుతా. దీని అకౌంట్ నుండి నెలకు 40,000 రూపాయలు నీ అకౌంట్ కి ట్రాన్స్ఫర్ అవుతున్నాయి. నా జీతం నాకే వస్తుంది, నా జీతం ఇంట్లో మొత్తం నేను ఖర్చు పెట్టుకుంటున్నా. మరి దీని జీతం ఏం చేస్తుంది? 40,000 రూపాయలు మీకు ట్రాన్స్ఫర్ అవుతున్నాయి, ఎందుకు ట్రాన్స్ఫర్ చేస్తుంది?
అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నాకు 40,000 పంపుడేం చెల్లె? ఏం చెల్లె ఇది?
40,000 కాదు, ఇప్పటికి 4 నెలల నుండి ట్రాన్స్ఫర్ అవుతుంది.
మాట్లాడవేం చెల్లె, అసలు ఏమైంది?
అవునన్నయ్య. వదినా చెప్పు వదినా.
ఏయ్ చెప్పు, అది నాకు 40,000 రూపాయలు పంపిస్తుందా?
అది
అసలు నువ్వు దాని దగ్గర పైసలు ఎందుకు తీసుకుంటున్నావు?
తీసుకుంటే తప్పైంది. తను ఇన్ని రోజులు చాదలేదా మీరు?
ఎక్కువ మాట్లాడకు.
అరే అన్నయ్య,
అసలు అది నీ దగ్గర పైసలు ఎట్లా తీసుకుంటుంది?
వదిన. అరే అన్నయ్య, ఎందుకు కొట్టినవరా వదినని?
ఏ నీకేం తెలియదు, పక్కన ఏ ఇట్రా. ముందు ఆ దొంగ ఏడుపులాపు. అసలు నీకేం రోగం పుట్టింది? వాళ్ళు నిన్ను ఎంత మంచిగా చూసుకున్నారే. కొత్తగా పెళ్ళైనప్పుడు మీరు కూడా అక్క చెల్లెలాగా ఉన్నారు కానీ ఊరందరూ అనుకుంటారు కానీ మధ్యలో నీ తలకాయలు ఏం పురుగు జరిగింది, ఇట్లెందుకు వేస్తావు?
ఏదో తెలిసి తెలియక మమ్మల్ని అన్నదిరా, మేము ఆయన ఏం తప్పు పట్టుకోలేదురా.
మీకు తెలియదు, మీరు దాన్ని ఎంత మంచిగా చూసుకున్నారు. అయినా అది చూడకు, చేసిందంతా చేసి నంగనచ్చలాగా ఎట్లా ఎడుతుందో.
లేదు, వదిన చాలా మంచిది, అమ్మ లాంటిది. వదిన
మమ్మల్ని బాగా చూసుకుందిరా ప్రేమగా నువ్వు లేనప్పుడు.
రాధిక, నీలిమ, నన్ను క్షమించండి. నేను నిజంగా తప్పు చేసిన. ఈ మంది మాటలు విని నా సంసారం ఏడ ఖరాబ్ అవుతుందో అని నేను మిమ్మల్ని ఇంట్లో వెళ్ళగొట్టిన. రేపు పుట్టబోయే నా బిడ్డలకు ఈ ఆస్తి దక్కదేమో, మిమ్మల్ని పెళ్లి చేసి వెళ్ళగొడితే ఈ ఆస్తి అంతా మీకే అవుతుందేమో అని నేను ఈ పని చేసినా కానీ వేరే దురుద్దేశం ఏం లేదు. నన్ను క్షమించండి.
వదిన లేవు వదిన.
అయ్యో వదిన, లేవు.
సరే తీయే, ఇప్పుడు ఏమంత జరిగిందని ఇప్పుడు ఈ గొడవ వలనన్నా మనం అందరం కలిసినాం కదా, మీరు కూడా మీ అన్నయ్య దగ్గరికి వచ్చిర్రు.
సరే బావా, మీ ఇద్దరికి పెళ్ళైనాక మొదటిసారి మా ఇంటికి వచ్చిర్రు, మీకు మంచి దావత్ అయ్యాల.
సరే బావా, నువ్వు ఎంత పెద్ద దావతిస్తావో మీ చెల్లె నేను చూస్తాం కదా.